ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 21. 1918 అక్టోబర్ 15వ తేదీ విజయదశమి. తెల్లవారేసరికి బాబా చాలా బలహీనంగా ఉన్నారు. అయినా దర్శనానికి వస్తున్న భక్తులను ఆదరిస్తూనే ఉన్నారు. ఇంతలో రామచంద్ర పాటిల్ బాలషింపీలు భయపడినట్లే తాచాకు నాడీ బలహీనమవుతుందని కబురు వచ్చింది. మధ్యాహ్నం హారతి కాగానే భక్తులందరినీ భోజనాలకు పంపారు బాబా. శ్రీమతి లక్ష్మీబాయి, బాగోజీ, బయ్యాజీ, అప్పాకోతే పాటిల్, బాలషింపి, నిమోన్కర్, శ్యామాలు మాత్రమే ఆయన దగ్గర ఉండిపోయారు. అప్పుడు బాబా, నాకిక్కడ ఏమీ బాగాలేదు, ఆ దగదీవాడకు తీసుకుపోండి, అక్కడ నాకు సుఖంగా ఉంటుంది అన్నారు. ఆయన ఆసనం మీద కూర్చుని మాధవ పసిలేని అడిగి పాన్ తీసుకున్నారు. తరువాత ఆయన మంచినీళ్లు తాగుతుండగా మధ్యలో మింగుడు పడక సగం నీరు బయటికి వచ్చి వారి కళ్ళు అర్ధనిమీలితాలయ్యాయి. అప్పుడు ఆయన లక్ష్మీబాయి షిండేను పిలిచి మొదట 5, తరువాత 4 రూపాయి నాణాలు ఇచ్చి వాటిని జాగ్రత్తగా ఉంచుకోమన్నారు. అబ్దుల్లాను వెంటనే రమ్మని కబురు చేశారు. అతడు కొద్దిసేపాగి వస్తానన్నాడు. సాయి చిన్నగా నవ్వి తమకు మసీదులో బాగుండలేదని బూటీవాడాకు తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి బయ్యాజీ అప్పాకోతే పాటిల్ వైపుకు ఒరిగి కన్ను మూశారు. బాగోజీ అది గమనించి నిమోన్కర్తో చెప్పాడు. అతడు సాయి నోట్లో కొంచెం నీరు పోసి అది బయటికి వచ్చేయటం చూసి అందరూ పెద్దగా ఏడ్చారు. ఆ కబురు వినగానే డాక్టర్ పిళ్ళై బాబాకు నాడి చూసి కంటనీరు పెట్టాడు. సాయి శరీరం విడిచారని వినగానే గ్రామస్తులు, భక్తులు హృదయ విదారకంగా శోకాలు పెడుతూ మసీదు చేరారు. క్షణంలో షిరిడీ యావత్తు జీవోత్సవమైంది. అబ్దుల్లా పరుగున అక్కడికి చేరి తమ దురదృష్టానికి ఎంతో దుఃఖించాడు. భక్తులు నమస్కరించుకోవడానికి వీలుగా బాబా శరీరాన్ని కూర్చోబెట్టారు. అక్కడ ఎందరు భక్తులు చేరారంటే ఆ రద్దీలో సుమారు 5 గంటల సేపు నాకు బాబా దేహాన్ని చూసే అవకాశమే కలగలేదు అంటాడు నృపతి పాటిల్. బాబా శరీరం మీద లెక్కలేనన్ని పూలమాలలు, రాసులు రాసులుగా పువ్వులు వేస్తున్నారు. ఎప్పుడూ భయం దుఃఖం ఎరగని నానావల్లి కూడా ఆ రోజు కన్నీరు తుడుచుకుంటూ కొద్దిసేపు అక్కడ నిలబడి తరువాత మారుతి ఆలయానికి వెళ్ళిపోయాడు. అప్పట్నుంచి 13 రోజుల పాటు ఓ మామ, నువ్వు లేక నేను బ్రతకలేను, నేను వచ్చేస్తానని శోకాలు పెడుతూ అన్నపానీయాలు కూడా మాని సమాధి చెందాడు. మరొక చిత్రము, సాయి నిర్యాణమైన కొద్ది గంటలలోనే తాచా ఆరోగ్యం బాగుపడింది. సాయి కోరికను అనుసరించి వారి దేహాన్ని బూటీవాడాలో సమాధి చేయటానికి భక్తులు సిద్ధం చేస్తున్నారు. ఇంతలో కుశాలచంద్ ఆధిపత్యాన కొందరు ముస్లిములు తమ మతానుసారము దేహాన్ని ఆరుబయట సమాధి చేయాలని పట్టుబట్టారు. భక్తులలో వివాదం చెలరేగి ఎంతకు తెగలేదు. చివరకు ఎక్కువ మంది భక్తులు ఎలా కోరితే అలా చెయ్యాలని పెద్దలు రెండు పక్షాల వారి సంతకాలు, వేలిముద్రలు సేకరించారు. అప్పుడు సాయి సంకల్పమే నెగ్గింది. బూటీవాడాలో మురళీధరుని విగ్రహ ప్రతిష్టకని ఏర్పరిచిన వేదిక కిందే సాయి దేహాన్ని 17వ తేదీన సమాధి చేసి దానిపైన వారి పటముంచారు. అంత్యక్రియలలో బాలబాటే ప్రధాన పాత్ర వహించాడు. సాయికి గురుప్రసాదంగా లభించిన ఇటుక విరిగిపోయింది కదా, దాని ముక్కలు రెండూ కలిపి వెండి తీగతో కట్టి సమాధిలో బాబా తల కింద ఉంచారు. బాబా దగ్గర ఎప్పుడూ ఒక చిన్న మూట ఉండేది. ఆయన దానినెప్పుడూ ఎవరినీ ముట్టుకోనిచ్చేవారు కాదు. వారు మహాసమాధి చెందాక చూస్తే అందులో కాశీరాం ఏనాడో సమర్పించుకున్న ఆకుపచ్చని పాత కఫ్నీ టోపీ ఉన్నాయి. దాన్ని కూడా సమాధిలో ఉంచారు. ఆ రోజున భక్తులు 2400 రూపాయలు పోగు చేసి భారీ ఎత్తున అన్న సంతర్పణ చేశారు.